హాయ్ అండి, welcome to రాజశ్రీ టైలర్. ఈరోజు వీడియోలో ఒక 4 బ్లౌజులు అయితే కట్ చేస్తున్నాను. ఈ 4 బ్లౌజులు ఒకే మెజర్మెంట్ అనమాట. అయితే మన బ్లౌజ్ వీడియోస్ మీరు అందరూ చూసే ఉంటారు. కొత్తగా చూసే వాళ్ళైతే అతను సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అంతా కూడా మనకి మెజర్మెంట్ బ్లౌజ్ తోటే కొలతలు చూసుకుంటాం అనమాట. మన ఛానల్లో కొలతలు కాకుండా మెజర్మెంట్ బ్లౌజ్ తోటి ఎలా కట్ చేసుకోవాలనేది వీడియోలో పూర్తిగా చూపిస్తాను. ఒక కొలతలుతో ఇబ్బంది పడే వాళ్ళకి కొలతలతో అర్థం కాదనమాట. కొంతమందికి అర్థం కాని వాళ్ళకి ఇట్లా ఆది బ్లౌజ్ తోటి మీరు మార్చి కట్ చేసుకోవచ్చు, లేదా ఆది బ్లౌజ్ ఎలా ఉంటే అలాగే మనం కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇదైతే ఆది బ్లౌజ్ ఎలా ఉందో సేమ్ అలాగే నేను కట్ చేస్తున్నాను. వీడియో పూర్తిగా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఇది లైనింగ్ బ్లౌజు. లైనింగ్ బ్లౌజ్ అయినా కూడా కింద చేతి పని చేయమన్నారు. అంటే ఇవి ఆ పట్టు లైనింగ్ వేసి ఆ పట్టు క్లాత్ తోటి బ్లౌజ్ కుట్టాలి. దానికోసం కింద చేతి పని కోసం ఒక 1 ఇంచి మార్క్ చేసుకొని ఆది బ్లౌజ్కి ఏ విధంగా అయితే చంక డౌన్ అయితే ఉందో సేమ్ అలా విధంగా మార్కింగ్ వేసుకోండి. మనం హ్యాండ్ హైట్ చెక్ చేసాం కదా, ఆ హైట్ నుంచి ఈ డౌన్కి క్రాస్గా ఇట్లా మార్క్ చేసుకోండి. అప్పుడు మనకి ఇక హ్యాండ్ అనేది మార్కింగ్ అయిపోయినట్టే. ఇలా క్రాస్గా కట్ చేసుకోవటమే హ్యాండ్కి. ఒక 2 ఇంచులేమో స్ట్రైట్గా ఉంటుంది, ఇక మిగతాదంతా ఇట్లా క్రాస్గా. వీడియోలో అర్థమవుతుంది కదా. ఇప్పుడు ఇక్కడ మనం ఖర్చులతో సహా మార్కింగ్ వేసాం కాబట్టి అక్కడ వరకు కట్ చేసుకోండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఈ విధంగా మీరు బ్లౌజ్ కట్ చేశారనంటే ఆది బ్లౌజ్ ఎలా ఉందో సేమ్ అలాగే మీకైతే బ్లౌజ్ కుదిరిద్ది. ఆది బ్లౌజ్లో ఏమన్నా మార్పులు ఉంటే మనం దాన్ని మార్చి మార్కింగ్ వేసి కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదైతే సేమ్ ఇలాగే కుట్టమన్నారు. దానికోసం బ్లౌజ్ ఎప్పుడైనా ఆది బ్లౌజ్ తోటి మీరు కట్ చేసేటప్పుడు ఖర్చులతో సహా నడుము లూజుని ఖర్చులతో సహా ఎంత ఉందో అంత ఒక మార్కింగ్ వేసుకోండి. మళ్ళీ ఎగస్ట్రా మీకు ఖర్చు ఎగస్ట్రా కావాలి అనుకుంటే 2 ఇంచులు పెట్టుకోవాలి. లేదు ఆ బ్లౌజ్కి ఎంత ఉందో అంత ఖర్చు సరిపోతుంది అనుకుంటే ఒక 1 ఇంచ్ అయితే మార్క్ చేసుకోండి. ఎగస్ట్రా ఖర్చులతో కలిపి వేసిన మార్కింగ్ కాకుండా ఎగస్ట్రా ఒక 1 ఇంచుకి మార్కింగ్ వేసుకోండి. ఇప్పుడు ఇది బ్లౌజ్ పొడవు అనమాట. ఈ బ్లౌజ్ పొడవు నెక్కు డీపు అంటే ఒక పొడవు నెక్కు డీపు ఈ రెండు మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఆది బ్లౌజు మీరు కొలుచుకోండి. నడుము లూజు ఒక్కటి చెక్ చేసుకోండి. ఇదైతే 40 38 ఉందన్నమాట. నేను ముందే కొలిచి పెట్టుకున్నాను. దీనికి 6 ఇంచులకి ఫుల్ షోల్డర్ మార్కింగ్ వేసుకొని ఇలా చంక డౌన్ కోసం కూడా 6 ఇంచులకి ఒక మార్కింగ్ వేసుకోండి.
మీరు ఒక విషయం గమనించండి, ఇక్కడ మనం ఫుల్ షోల్డర్ అంటే నెక్ వెడల్పు అలాగే షోల్డర్ కలిపి ఎంత మార్కింగ్ వేసుకుంటాము అంతే మార్కింగ్ అనేది చంకడౌన్కి కూడా వేసుకోండి, కరెక్ట్గా సరిపోయిద్ది మార్కింగ్. అలా ఏదైనా సరిపోలేదు అని అనుకుంటేనే మెజర్మెంట్ బ్లౌజ్ మన దగ్గర ఉంటుంది కాబట్టి మనం చూసుకొని సరిపోలేదు అనుకుంటే మనం మార్చుకోవాలి. ఇట్లా ఒక 1 ఇంచుకి ఇక్కడ ఈ కార్నర్లో ఒక్కొక్క బ్లౌజ్కి ఒక్కొక్క విధంగా అనమాట. కొన్ని బ్లౌజులకి 1.25 పెట్టాల్సి వస్తుంది, కొన్ని బ్లౌజులకి ఇట్లా 1 ఇంచ్ అయితే సరిపోయిద్ది. ఇలా మార్కింగ్ వేసుకొని రౌండ్ చేసుకోవటమే. ఇప్పుడు ఇది మనం ఆది బ్లౌజ్లో ఉన్న షోల్డర్ మార్కింగ్ వేసాం కదా, ఇప్పుడు మనకి ఇక్కడ ఎంత ఉందో 3 ఇంచులు అయితే వచ్చింది. మనం 6 ఇంచుల వరకు ఫుల్ షోల్డర్ పెట్టాం కాబట్టి ఇక్కడ ఒక 3.25 మనకి ఇంకా ఎక్స్ట్రా కావాలి అనుకుంటే నెక్కు డీపు 10 ఇంచుల కన్నా తక్కువ ఉంటే ఇక్కడ కింద వైపు అనేది ఎక్స్ట్రా కట్ చేసుకోవాలి, అంటే వెడల్పుగా మార్క్ చేసుకోవాలి. అంటే కస్టమర్లు నెక్కు డీపు వేసుకునే దాన్ని బట్టి నెక్కు డీప్ తక్కువ ఉంది అని అంటే కింద వెడల్పుగా కట్ చేసుకోవాలి. అలాగే డీప్ ఎక్కువ ఉంది అని అంటే పైన ఎంత ఉందో కింద కూడా అంతే మార్క్ చేసుకోండి, ఎక్కువ కాకుండా. లేదు వాళ్ళు ఇంకా ఎక్కువగా వెడల్పు వేసుకుంటారు అనుకుంటే ఒక పావించ్ అనేది మనం ఎక్స్ట్రా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ నెక్కు వెడల్పు ఆది బ్లౌజ్కి ఎంత ఉందో అంతా ఇలా చెక్ చేసుకోండి. ఇప్పుడు ఈ బ్లౌజ్కి వచ్చేసి నెక్కు డీపు 10 ఉంది. నెక్కు డీపు 10 ఇంచులు ఉంది కాబట్టి పైన కింద సమానంగా అనేది 3 ఇంచుల వెడల్పుతోటి సరిపోయిద్ది. ఇంకా వెడల్పుగా కట్ చేసాము అని అంటే నెక్కు వెడల్పు అయిపోయిద్ది, అలాగే భుజాలు జారుతాయి. అలా కాకుండా కింద వైపున పైన సమానంగా వేసుకోండి. ఇక్కడ మనం నడుము లూజు, నెక్కు డీపు ఈ రెండు అయితే ఆది బ్లౌజ్లో కొలుచుకొని బ్యాక్ పార్ట్ మార్కింగ్ వేసుకోండి. నెక్కు డీప్ వచ్చేసి వెడల్పు ఎంత ఉందో అని తెలుసుకోవాలి. అలాగే నడుము లూజ్ వచ్చేసి మనకి ఫుల్ షోల్డర్ అనేది ఎంత పెట్టాలి అని తెలుసుకోవడానికి ఈ రెండు అయితే ఆది బ్లౌజ్లో మనం చూసుకొని బ్యాక్ పార్ట్ మార్కింగ్ వేసుకుంటే మనకి బ్లౌజ్ అనేది, నేను ఎప్పుడూ చెప్తూనే ఉంటాను కదా, బ్లౌజ్ అనేది ఫ్రంట్ పార్ట్ కట్ చేయాలి అని అంటే, బ్లౌజు పర్ఫెక్ట్గా కుదరాలి అని అంటే ఫస్ట్ మనకి బ్యాక్ పార్ట్ కరెక్ట్గా మార్కింగ్ వేసుకోవాలి. సరిపడా షోల్డర్ అనేది మనకి జారకుండా ఉండాలి, అలాగే నెక్కు డీప్ సరిపోవాలి, పొడవు తగ్గకుండా ఉండాలి. బ్లౌజ్ కట్ చేసేటప్పుడు ఈ మూడు విషయాలు అయితే గుర్తుపెట్టుకోండి మెజర్మెంట్ బ్లౌజ్ తోటి.
పొడవు ఒకటి, నెక్ డీపు. నెక్ డీప్ అంటే నెక్ డీపు ఎక్కువ వేసుకునే వాళ్ళు ఉంటారు, తక్కువ వేసుకునే వాళ్ళు ఉంటారు. ఇక నెక్కు వెడల్పు అనేది సరిపోవాలి, నెక్కు వెడల్పు సరిపోవాలి, బ్లౌజ్ పొడవు సరిపోవాలి, మనకి భుజాలు జారకుండా ఉంటాయి అన్నమాట మనం కరెక్ట్గా ఇలా వేసుకోవటం వల్ల. ఇప్పుడు మనం దీన్ని బట్టి ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ వేస్తాం కాబట్టి ఇక బ్లౌజ్ అంతా కూడా ఇప్పుడు మనం ఈ బ్యాక్ పార్ట్కి వేసే మార్కింగ్ మీదే ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు మనకి హ్యాండ్స్, బ్యాక్ పార్ట్ అన్నీ అయిపోయాయి కదా. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ వేసుకుందాం. ఇదైతే క్రాస్ కటింగ్, ఎక్కువగా మనకి క్రాస్ కటింగ్ బ్లౌజులే ఇక్కడ ఎక్కువగా కుట్టించుకుంటారు. ఇప్పుడు ఇది మనం ఫ్రంట్ కోసం క్లాత్ని ఇలా క్రాస్గా వేసుకోవాలి. క్రాస్గా వేసుకొని మనకి క్లాత్ అనేది కదలకూడదు, కింద క్లాత్ కదలకూడదు, మనం పైన పెట్టిన క్లాత్ కూడా కదలకుండా యాజ్ it ఈజ్గా ఎలా ఉందో షోల్డర్ దగ్గర నుంచి స్టార్ట్ చేయండి. షోల్డర్ దగ్గర నుంచి స్టార్ట్ చేసి చంక రౌండు అలాగే ఈ వీడియోలు చూపిస్తున్నట్టు ఇట్లా మార్కింగ్ వేసుకొని షేప్ బెల్ట్ హైట్ ఎంత ఉందో చెక్ చేసుకొని ఒక మార్కింగ్ వేసుకోండి. ఫ్రంట్ పార్ట్ డౌన్ కోసం మనకి చంకలోతు తీసాం కదా, చంకలోతుకి 6 ఇంచులు పెట్టి మనం చంక డౌన్ అయితే మార్కింగ్ వేసాం. ఫ్రంట్ పార్ట్కి కూడా అదే 6 ఇంచులు అనేది ఇట్లా ఈ వీడియోలో చూపిస్తున్నట్టు ఇట్లా స్ట్రైట్గా గీత కొట్టేసుకొని ఆ 6 ఇంచుల హైట్ వరకు నెక్కు రౌండ్ మార్కింగ్ వేసుకోవాలి. రౌండ్ నెక్ అయితే రౌండు, ఇక నెక్కులు మార్చాలి అనుకుంటే దానికి వేరే కొలతలు ఉంటాయి. ఇప్పుడు ఇది రౌండ్ నెక్కే కాబట్టి ఫ్రంట్ ఒక 1 ఇంచ్ వదిలేసి ఇప్పుడు షేప్ బెల్ట్ ముందు వైపున ఎంత హైట్ ఉందో ఉక్సులు పట్టి వైపు ఆ హైట్ కూడా చెక్ చేసుకొని ఇలా మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడు మనం సైడ్ వైపున హైట్ చెక్ చేసాం కదా ఫస్ట్, అక్కడి నుంచి స్ట్రైట్గా ఒక గీత కొట్టేసుకోండి. ఇలా మెయిన్ డాట్ పొడవు, shape belt height ఇక్కడ వరకు మార్కింగ్ వేసుకొని ఈ విధంగా క్రాస్గా అనేది మార్క్ చేసుకోవాలి. ఫ్రంట్ ఇక్కడ ఒక పావించ్ అనేది లోతు తీసుకోవాలి. ఈ పావించ్ అనేది లోతు తీసుకుంటే మనం ఫ్రంట్ పార్ట్లో లూజ్ అనేది రాకుండా ఉండిద్ది. లూజ్ రాకుండా ఉండాలంటే ఈ విధంగా చేసుకోండి. మళ్ళీ అది ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత మనకి ముందు నెక్కు అంతా సరిపోయింది అనుకుంటే ఇక మనం ఈ మార్కింగ్ మీదే కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనకు బ్యాక్ పార్ట్ అనేది మనం పర్ఫెక్ట్గా కట్ చేసాం కాబట్టి మార్కింగు కరెక్ట్గా ఉంది కాబట్టి మనకి ఫ్రంట్లో అస్సలు ఇబ్బందే రాదు. మనం ఫస్ట్ అనేది బ్యాక్ పార్ట్కే ఇంపార్టెంట్ ఇవ్వాలి బ్లౌజ్ కట్ చేసేటప్పుడు. బ్లౌజ్ కట్ మార్కింగ్ వేసేటప్పుడు ఫ్రంట్ నీట్గా కట్ చేసుకోవాలి అని అంటే ఫస్ట్ బ్యాక్ పార్ట్ మాత్రం కొలతలు అనేది దానికి పర్ఫెక్ట్గా రావాలి. చెప్పాను కదా, బ్లౌజు పొడవు, నెక్ వెడల్పు, నెక్ డీపు, ఇవి మూడు మాత్రం మీరు గుర్తుపెట్టుకోండి బ్లౌజ్కి మార్కింగ్ వేసేటప్పుడు. ఇప్పుడు మనకి ఫ్రంట్ పార్ట్ ఎంతో ఈజీగా మార్కింగ్ కటింగ్ అయితే చేసుకున్నాము. చూడండి, సేమ్ దాన్ని బట్టే మార్కింగ్ వేసాం కదా. మనకి ఇక్కడ కార్నర్లో కొంతమందికి ఎక్కువగా హైట్ ఉండిద్ది, కొంతమందికి హైట్ తక్కువగా ఉంటుంది అన్నమాట. ఉక్సులు పట్టి కాజాల పట్టి అనేది కొంతమంది పొడవు ఎక్కువ వేసుకుంటారు, కొంతమంది తక్కువగా వేసుకుంటారు అన్నమాట. ఇప్పుడు మనం షేప్ బెల్ట్ కూడా కట్ చేసుకున్నాము అని అంటే మనకి బ్లౌజ్ కటింగ్ అనేది అయిపోయిద్ది. ఇప్పుడు ఇది నేను లైనింగ్ బ్లౌజ్ కోసం కట్ చేస్తున్నా, ప్లెయిన్ బ్లౌజ్ కాదు, లైనింగ్ బ్లౌజ్. ఇప్పుడు మనం షేప్ బెల్ట్ హైట్ రెండు వైపులా చెక్ చేసుకొని ఉన్నదానికన్నా ఒక 1 ఇంచ్ అయితే ఎక్స్ట్రా పెట్టి ఇట్లా ఒకవైపున క్రాస్గా వస్తుంది, ఒకవైపున కొంచెం క్రాస్ ఉంటుంది, ఒకవైపున ఎక్కువ క్రాసు, ఒకవైపున తక్కువ క్రాస్గా ఉండిద్ది. ఇప్పుడు మనకి మిగిలిన క్లాత్లో ఇక్కడ నడుం పట్టి అనేది తీసేసుకుందాం. ఇప్పుడు మనం ఈ బ్లౌజుకి కావాల్సినవన్నీ కట్ చేసుకున్నాము. ఇక నెక్కు అనేది మనకి పైపింగు ఒక్కటి సరిపోయిద్ది. ఇప్పుడు ఈ బ్లౌజ్ ప్రకారమే ఇప్పుడు ఇంకా 3 బ్లౌజులు కట్ చేయాలి. ఆ 3 బ్లౌజులు కూడా కట్ చేసేటప్పుడు ఒకదానిపైన ఒకటి, ఇవి సిల్క్ లైనింగ్ అనమాట, అంటే కాటన్లో సిల్క్ మిక్సింగ్. ఈ సిల్క్ మిక్సింగ్ లైనింగ్లు అయితే అసలు ఉతకాల్సిన పని లేదు, డైరెక్ట్గా కట్ చేసుకోవచ్చు. అవి ఉతికినా షింక్ అవ్వవు, ఉతకపోయినా అలాగే ఉంటాయి. అలా అయినా కూడా మనం కట్ చేసుకోవచ్చు అవి. ఇప్పుడు దీన్ని హ్యాండ్స్ కట్ చేసాం కదా ఫస్ట్, ఆ హ్యాండ్స్ ఈ విధంగా పెట్టుకొని ఈ విధంగా మనకి ఇక ఎన్ని బ్లౌజులైనా కట్ చేసుకోవచ్చు. ఈ మెజర్మెంట్ ప్రకారం ఇక ఉన్న బ్లౌజుని ఒక 10 బ్లౌజులైనా సరే మనం ఎన్ని అయితే కట్ చేయగలుగుతామో అన్నీ ఒకదానిపైన ఒకటి వేసుకొని, అందుట్లో ఇది సిల్క్ మిక్సింగ్ లైనింగ్ కాబట్టి ఎడ్జులు కూడా సమానంగా ఉంటాయి, ఎందుకంటే సాగిపోవటాలు ఉండవు ఈ క్లాత్కి. ఇప్పుడు మనం ఎన్ని లైనింగ్లు అయినా కూడా మనం కట్ చేసుకోవచ్చు, ఒక 10 బ్లౌజుల వరకైనా కూడా మనం కట్ చేయొచ్చు. ఇప్పుడు అలాగే ఇంకోటి కూడా హ్యాండ్స్ ఫస్ట్ అన్నీ కూడా హ్యాండ్స్కి అన్నీ ఒకేసారి వేసి కట్ చేయటానికి ఇప్పుడు మనం 3 బ్లౌజులు కదా, ఒక్కొక్కటి 2 హ్యాండ్స్ అంటే 4 ఫోల్డింగ్లు వేయాలి. ఇది కొంచెం అన్నీ కూడా అలాగే సిల్క్ మిక్సింగే. 3 4 12 ఫోల్డింగ్స్ వస్తాయి అన్నమాట. 12 ఫోల్డింగ్స్ అంటే మనకి కత్తెర అనేది పట్టేసిద్ది, ఎంత పదునున్నా కూడా ఆ నట్టు దగ్గర లూజ్ అయిపోయిద్ది. అందుకని ఎక్కువగా వేసి కట్ చేయకుండా ఇట్లా హ్యాండ్స్కి ముందే కట్ చేసి పెట్టుకోండి సపరేట్ సపరేట్గా.
తర్వాత వచ్చేసి మనం అన్నీ బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి రెండు కలిపి కట్ చేసుకోవచ్చు, మూడు బ్లౌజులు కలిపి. ఇప్పుడు ఈ సిల్క్ మిక్సింగ్ బ్లౌజుల్ని చాలామంది వాడుతున్నారు, లైనింగులకి బాగా షింక్ అవ్వకుండా ఉంటున్నాయని. కానీ కాటన్ మిక్స్ అయింది కాబట్టి పర్వాలా, బాగానే ఉన్నాయి. ఎక్కువగా చెమట అనేది పీల్చదనమాట ఈ లైనింగులకి. కొంతమంది ఇవే ఇష్టపడుతుంటారు, కావాలని ఈ సిల్క్ మిక్సింగే తెచ్చుకుంటారు. ఇలాంటివైతే మనకి పని కూడా తక్కువే ఉంటుంది, ఎందుకంటే ఉతికే పని లేదు, ఐరన్ చేసే పని లేదు, మనం కూడా ఈజీగానే కుట్టచ్చు. మనకి కట్ చేసుకోవటానికి కూడా సపోర్ట్ చేసిద్ది ఈ క్లాత్. ఇట్లా బ్యాక్ పార్ట్ కట్ చేసేటప్పుడు అన్ని ఫోల్డింగ్స్ ఇట్లా సమానంగా పెట్టుకోండి. అంటే ఇవి మీకు వీలైతే ఐరన్ చేసుకోండి. ఇట్లా ఫోల్డింగ్స్ ఎక్కువ పడి ఉంటాయి కదా, అవి సమానంగా రావటం కోసం ఐరన్ చేసుకుంటే మనకి ముడతలు అనేవి లేకుండా ఉంటాయి. ఇట్లా మీకు మీరు ఎన్ని కట్ చేయాలనుకున్నా కూడా ఈ విధంగా వేసి కట్ చేసుకోవచ్చు. బ్యాక్ పార్ట్కి బ్యాక్ పార్ట్ కట్ చేసేటప్పుడు మాత్రం ఒక్కసారి మీరు సమానంగా ఉండేటట్టు చూసుకోండి. ఈ నెక్ వెడల్పు వైపున కట్ చేసే వైపున మనం నెక్ వెడల్పు మార్కింగ్ వేసుకుంటాం కదా, ఆ నెక్ వెడల్పు అనేది సమానంగా ఉండాలి అన్ని క్లాతులు. మీకు అన్నీ సమానంగా లేవు అనుకుంటే ఒకసారి చూసుకొని చెక్ చేసుకోండి. కింద వైపున నడుము బెల్ట్ వేసే వైపున ఇటు నెక్ వెడల్పున సమానంగా ఉండయా లేదని చూసుకోండి. ఒకవేళ ఒకటి క్లాత్ క్రాసులుగా వస్తూ ఉంటాయి, అంటే వాళ్ళు కట్ చేసేటప్పుడు క్రాసులు వస్తూ ఉంటాయి. ఆ క్రాసులు చూసి అన్ని క్లాతులు సమానంగా ఉన్నాయా లేదా అని చూసుకోండి. ఇప్పుడు మనం ఇలా నెక్ వెడల్పు అనేది కరెక్ట్గా తీసుకోలేదు అని అంటే మనం బ్లౌజ్ ఎంత పొడవు పెట్టినా కూడా వెనక వైపున పైకి లాక్కొస్తూ ఉంటుంది. అలా రాకుండా ఉండాలంటే నెక్ వెడల్పు అనేది సరిపోవాలి. ఒకసారి అన్నీ చెక్ చేసుకున్న తర్వాతే మీరు కటింగ్ చేసుకోవాలి. మరి మనం ఒకసారి కట్ చేసిన తర్వాత మళ్ళీ తక్కువ ఉన్నా కూడా మళ్ళీ జాయింట్లు వేయాల్సి వచ్చింది. అలా కాకుండా మనం ఫస్టే ఎక్కువగా బ్లౌజులు కట్ చేసేటప్పుడు ఈ ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి. మీకు ఇలా కదులుతుంది అనుకుంటే పిన్నీసులు పెట్టుకోండి. పిన్నీసులు పెట్టుకొని కదలకుండా అయితే మీరు కట్ చేసుకోవచ్చు. లేదు మేము కట్ చేయగలుగుతాము అని అంటే కట్ చేసుకోండి. ఇప్పుడు మనకి బ్లౌజ్ ఒక్కటి నీట్గా మార్కింగ్ వేసుకొని కట్ చేస్తే చాలు. ఇక ఆ బ్లౌజ్తో అదే క్లాత్ పెట్టేసి ఇక ఎన్ని బ్లౌజులు అయినా కట్ చేసుకోవచ్చు. అంటే మెజర్మెంట్ ఒకరివైతేనే. నేనైతే ఇలాగే కట్ చేస్తాను ఎన్ని బ్లౌజులు ఉన్నా.
ఇప్పుడు మనకి కటింగ్ అనేది చూడు ఎంత తొందరగా అయిపోయిందో. అరగంటలో మనకి 4 బ్లౌజులు అయితే కటింగ్ అయిపోతాయి. ఎందుకంటే మనం ఫస్ట్ అనేది మనం పర్ఫెక్ట్గా మార్కింగ్ వేసి కటింగ్ చేసి పెట్టుకున్నాం, అందువల్ల మనకి చాలా తొందరగా బ్లౌజులు అనేది కట్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఎన్ని బ్లౌజులైనా మీరు ఓపిక కట్ చేసుకోవచ్చు. ఈ ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ వేసుకునేటప్పుడు పైన క్లాత్ చూసుకోండి, ఇటువైపున కూడా క్రాసులు ఉంటాయి కదా, అన్ని క్లాతులకి సమానంగా షోల్డర్ దగ్గర సరిపోతుందా లేదా, నెక్ వైపు షోల్డర్ వైపు కరెక్ట్గా చూసుకోండి. చూసుకొని అన్ని ఫోల్డింగ్స్ క్లాత్ ఉంది అని అనుకున్నాక మీరైతే కట్ చేసుకోండి. వీడియోలో చూపిస్తున్నట్టు ఇట్లా కట్ చేసుకోండి. క్రాస్ కటింగ్ బ్లౌజ్ అనేది మీకు పర్ఫెక్ట్గా కటింగ్ అనేది ఇలాగే ఉండిద్ది. ఈ విధంగా కట్ చేసుకోండి. మీకు క్రాస్ కటింగ్ బ్లౌజులు ఎక్కువగా కుట్టేవాళ్ళు ఈ విధంగా కట్ చేసుకొని మీకు ఫ్రంట్ పార్ట్ బాగా కుదిరిద్ది. అలాగే బ్యాక్ పార్ట్ కూడా మనకి పైకి లాగుతున్నట్టు లేకుండా మనకి నీట్గా వచ్చిద్ది అనమాట. నెక్ డీపు 10 ఉంది ఈ బ్లౌజ్కి వచ్చేసి. బ్లౌజ్ వచ్చేసి 14.5 పొడవు, 14.5 పొడవు. ఇప్పుడు ఏ బ్లౌజ్ అయినా సరే 14 ఇంచుల వరకు ఉంటుంది. ఇక 14 కన్నా ఎక్కువే ఉంటుంది కానీ 14 కన్నా తక్కువ ఉండట్లేదు ప్రతి బ్లౌజ్కి. దానికోసం లైనింగ్ మాత్రం కంపల్సరీ మీటర్ తీసుకోవాలి 14 ఇంచుల పొడవు అంటే. చూడండి, ఈ మెథడ్లో మీరు కట్ చేయండి. ఎన్ని బ్లౌజులకైనా మీరు మార్కింగ్ వేసుకొని ఆది బ్లౌజ్ ఉంటే చాలు. ఈ ఆది బ్లౌజ్ తోటి మనం ఎన్ని మనకి అర్థమైపోద్ది అనమాట. ఆది బ్లౌజ్ తోటి నేను ఎందుకు కట్ చేస్తాను అంటే, ఆది బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఆ బ్లౌజ్ చూసినప్పుడు దాంట్లో మనకి తెలియనివి తెలుస్తుంటాయి, కొన్ని దాంట్లో మనం ఏం మార్చుకోవాలని కూడా మనకు అర్థమైద్ది. దానికోసమనే నేను ఎక్కువ మెజర్మెంట్ బ్లౌజ్ని అడిగి కట్ చేస్తూ ఉంటాను. ఇక మెజర్మెంట్ లేని వాళ్ళకి కొలతలు తీసుకుంటానన్నమాట. వీలైనంత వరకు మెజర్మెంట్ బ్లౌజ్ తీసుకొనే వస్తారు. ఈ కటింగ్లు మనకి విసుగు అనేది రాదనమాట. ఎన్ని బ్లౌజులైనా కట్ చేసుకోవచ్చు. క్రాస్ కటింగ్ అనేది పర్ఫెక్ట్గా ఈ విధంగా కట్ చేసుకోండి, మీకు బ్లౌజులు పర్ఫెక్ట్గా కుదురుతాయి. అందులో ఇక మెజర్మెంట్ బ్లౌజ్ ఉంటే మనకి ఇక ఇబ్బంది లేకుండా మెజర్మెంట్ ప్రకారం ఈ వీడియోలో చూపించినట్టు మీరు కట్ చేసుకోండి. మెజర్మెంట్ బ్లౌజ్ ఎలా అయితే ఉందో సేమ్ అలాగే వచ్చిద్ది అనమాట. ఏదైనా మెజర్మెంట్ బ్లౌజ్లో మార్చి కటింగ్ చేసి చూపించాలి అనుకుంటే మీరు కామెంట్ చేయండి. మెజర్మెంట్ బ్లౌజ్తో కుట్టేవాళ్ళు అంటే బ్లౌజ్ పొడవు పెంచాలి అంటే ఎలా పెంచుకోవాలి, నెక్కు డీప్ పెంచుకోవాలంటే ఎలాగా, అలా మార్పులు చెప్తూ ఉంటారు కదా ఓల్డ్ బ్లౌజులు ఇచ్చి. అలాంటి వాటిని ఇచ్చినప్పుడు మనం ఎలా కట్ చేసుకోవాలో అర్థం కాకపోతే కామెంట్ చేయండి, నేను మీకు చూపిస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి.